అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. 62 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారికి గ్రాట్యుటీ అందిస్తామని వెల్లడించారు. దీని ద్వారా అంగన్వాడీ మెయిన్, మినీ వర్కర్లకు 1,00,000 రూపాయలు, హెల్పర్లకు 40,000 రూపాయల చొప్పున సర్వీసు ముగింపు సమయంలో ఈ డబ్బు అందనుంది. ప్రకాశం జిల్లా మార్కాపురంలో జరిగిన మహిళా దినోత్సవ సభలో సీఎం దీనికి సంబంధించిన జీవోను అంగన్వాడీ ఉద్యోగులకు అందించారు. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు తీపి కబురు అందించారు. ఎంతమంది పిల్లలున్నా ప్రసూతి సెలవులు ఇస్తామని ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇద్దరు పిల్లల వరకే ప్రసూతి సెలవులు ఉండగా, ఇప్పటి నుంచి ఎంతమందికైనా హాలిడేస్ ఇస్తామన్నారు. గతంలో అధిక సంతానం వద్దని తానే చెప్పానని, ఇప్పుడు పిల్లలు కనాలని చెబుతున్నట్లు వెల్లడించారు. అలాగే ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం ఇస్తామని సీఎం పేర్కొన్నారు. మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించే కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. దీని ద్వారా బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు సామాజిక వర్గానికి చెందిన 1,20,000 మంది మహిళలకు టైలరింగ్లో 90 రోజుల శిక్షణ అందించి ఉచితంగా కుట్టు మిషన్లు అందించనున్నారు. దీనికి సంబంధించిన 224 కోట్ల చెక్కును సీఎం రిలీజ్ చేశారు. అలాగే మెప్మా ద్వారా డ్వాక్రా మహిళలకు 645.5 కోట్ల బ్యాంకు లింకేజీ రుణాలు చెక్కును సీఎం రిలీజ్ చేశారు. అనంతరం డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. వారు తయారు చేసిన వస్తువులను పరిశీలించి అభినందించారు. అరటి వ్యర్థాలతో తయారు చేసిన టోపీని ధరించారు. సతీమణి భువనేశ్వరి కోసం ఓ పట్టు చీరను కొనుగోలు చేశారు. అనంతరం మహిళా పారిశ్రామికవేత్తలకు 1826 కోట్ల రుణాలు పంపిణీ చేశారు. పలు రంగాల్లో రాణిస్తున్న నారీమణులను సత్కరించారు.
ఒకప్పుడు నేను ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదు. ఇప్పుడు ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదు. కొత్త చట్టం తేవాలి నేను ఇప్పుడు. ఈ రెండు జరిగే పరిస్థితి వస్తున్నాయి. అందుకే నేను నిన్న అన్నాను, తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాదని చాలా స్పష్టంగా చెప్పాను. ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ముగ్గురికి కాదు, ఐదు మంది ఉంటే కూడా 60,000 రూపాయలు ఇస్తాం. దీనివల్ల జనాభా పెరగాలి. ఇప్పుడే ఒక మాట అన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి మెటర్నిటీ లీవ్ ఇస్తారు ఒక 6 నెలలు. దానివల్ల ఇద్దరు బిడ్డలకే ఇస్తున్నారు, మూడో బిడ్డ పుడితే ఇవ్వమని. వాళ్ళు ఐదారు మంది పుట్టినా మెటర్నిటీ లీవ్ ఇస్తా, 6 నెలలు లీవ్ ఇస్తా, ఇంకా అదనంగా బెనిఫిట్స్ ఇస్తాం వాళ్ళకు కూడా. ఇది కూడా నేను అనౌన్స్ చేస్తున్నా. ఇది ఒకటే కాదు, ఈ రోజు మహిళల గౌరవం నేను ఒకటే గుర్తుపెట్టుకుంటున్నా.
ఇది ఒక
మహిళా శక్తికి ఒక అదృష్టం. సృష్టికి సృష్టికర్తలు మీరు. మీరు లేకపోతే సంతానమే ఉండదు. ఆడగాని మగగాని సంతానం ఉండే పరిస్థితి లేదు.
అలాంటి మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, భవిష్యత్తులో మనందరం ఫ్యూచర్ ఆలోచిద్దాం, వ్యాపారాలు చేద్దాం, డబ్బులు సంపాదిద్దాం, గౌరవంగా ఉందాం.
Thank you sir. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ అలాగే కాపు మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ పథకాలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ ప్రతిపాదించింది. మరి ఈ పథకం 224
మా మహిళా తరపున
1,02,800
Thank you very much, sir.
Very nice అమ్మా, thank you.
BC
అందరూ కూడా మీకు రుణపడి
తెలుగు ప్రాజెక్ట్ 25 ఇయర్స్ అయింది.
ప్రతిపాదించారు.
Thank you అమ్మా.
Thank you sir.
Okay, thank you అమ్మా. గుడ్. రండి.
మనం ఇప్పుడంతా వీక్షిస్తున్నాము.
రామ్మా.
రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ మరియు కాపు మహిళల కోసం ఉచిత కుట్టు శిక్షణ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ప్రతిపాదించింది. ఈ పథకం కింద 224 కోట్ల 15 లక్షల రూపాయలతో 1,02,832 మంది మహిళలకు బేసిక్ టైలరింగ్ శిక్షణ ఇవ్వాలని భౌతిక లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు. దానికి సంబంధించినటువంటి చెక్ అలాగే లబ్ధిదారులకు సన్మాన కార్యక్రమం.
ధన్యవాదాలండి. తర్వాత గ్రాట్యుటీ, అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి గ్రాట్యుటీ ఇప్పటిదాకా లేదు. ముఖ్యమంత్రి గారి మేనిఫెస్టోలో ఇస్తామని, గ్రాట్యుటీని అమలు చేస్తామని హామీ ఇచ్చారు రేణుకాదేవి గారు, లక్ష్మి గారు, వెంకటరత్నం గారు, కుమారి గారు. దాన్ని ఇప్పుడు జీవో ద్వారా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు. నిజంగా ఇది ఎంతో ఆనందదాయకమైన విషయం. 1,79,000 నుంచి 2,32,000 వరకు అంగన్వాడీ వర్కర్లకు, అలాగే 1,09,000 నుంచి 1,41,000 వరకు అంగన్వాడీ హెల్పర్లకు లబ్ధి అనేది గ్రాట్యుటీ రూపంలో ఇది చేకూరబోతుంది. ఇది ఒక అద్భుత, ఒక అపూర్వ, ఒక అద్వితీయ ఘట్టం. గట్టిగా కరతాళ ధ్వనులండి. దీని ద్వారా సంవత్సరానికి 17 కోట్ల 73 లక్షల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వడం జరుగుతుంది.
ఏది బాగుంది? ఇది మీ
सर, अम्मा को ये पसंद आएगा, guarantee. She will like it.
Okay, ఇది ప్యాక్ చేయమ్మా. చూడు, డబ్బులు ఇవ్వండి.
Sir, one minute.
Okay అమ్మా.
Happy Women's Day, sir.
Thank you అమ్మా, thank you. అటు.
అట్లే ఇస్తున్నావా, ప్యాక్ చేస్తున్నావా? అటు అటు అటు.
సార్, క్లాత్ బ్యాగ్స్ వాడుతున్నాం సార్.
యా.
సార్.
ఓకే ఓకే అమ్మా, ఓకే.
బ్యాగ్ లో పెట్టి.
ఎంత కమ్ముతున్నామా ఇది?
ఇది 26,400 సార్.
ఓకే, వ్యాపారం బాగా.